గౌరవులైన ఐలూరు గ్రామ సర్పంచ్ సెక్రటరీ గారికి ఏమనగా విషయం, ఐలూరు గ్రామంలో సావిడి దగ్గర హెచ్సి వన్ ఎస్సి వీధిలో S C by one Saraswati school దగ్గర M P
H four by one
M P H M P four by one Gollapeta G B by one ఐదవ వార్డు ప్రధాన రహదారిలో ట్రాన్స్ఫారంలు చాలా కిందికి ఉండడం వలన గ్రామ ప్రజలకు, పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకు దీని వలన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమాదాలు సంభవించకముందే ట్రాన్స్ఫారాలు చాలా ఎత్తులో నిర్మించాలని SDPI పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము.
ఉంది. చాలా ఎక్కువ.
మరియు ఐలూరు గ్రామ ప్రధాన రహదారి గల సిద్ధార్థ నగర్ నుండి ఊరి చివరి చెరువు కట్ట వరకు
దారిలో
కరెంటు స్తంభాలకు ఉన్న లైటు వెలుతురు సరిగా లేకపోవడం వలన దారిలో పోయే గ్రామ ప్రజలకు మరియు వాహనదారులకు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి.
పోయే.
అందువలన ప్రతి స్తంభానికి ఎక్కువ వెలుతురు గల లైట్లను వేయించి ప్రమాదాలను అరికట్టాలని SDPI పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. దీనివల్ల మనము ఈరోజు సర్పంచ్ గారికి కలసడం జరిగింది. వాళ్ళు మనకి స్పందించి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పినారు, హామీ ఇచ్చినారు.
వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇట్లా ఇట్లా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది.